హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మద్దిలేటి. దేశంలోని లేదంటే ప్రపంచవ్యాప్తంగా యువత మొత్తం కూడా ఇంటర్నెట్, సోషల్ మీడియాలో చాలా బిజీగా తమ జీవితాన్ని గడుపుతూ తమ చుట్టూ జరుగుతున్నటువంటి అన్యాయాలను, అవినీతిని, అక్రమాలను, ముఖ్యంగా నిరుద్యోగ లాంటి సమస్యలను, నెపోటిజం లాంటి సమస్యలను ఇవాళ పట్టి పట్టనట్టుగా ఇవాళ యువత వ్యవహరిస్తూ ఉన్నది, నిద్రమత్తులో ఉన్నది. కనుక యువత మేలుకుంటే తప్ప సమాజం మేలుకొనదనేటటువంటి మాటలు చాలా సందర్భాల్లో మనందరం కూడా వినే ఉంటాం. కానీ అందుకు భిన్నంగా నేపాల్లో జరుగుతున్నటువంటి జెన్జీ ఉద్యమాన్ని కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే అందుకు భిన్నంగా సోషల్ మీడియా అనే ఆయుధంని ఉపయోగించుకొని సోషల్ మీడియాపై ట్రిగ్గర్ పెట్టి నొక్కితే దేశ ప్రధానమంత్రులు సైతం దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళేలాగా ప్రధానమంత్రులు, మంత్రుల నుంచి మొదలుకుంటే అనేక మందిని ఇవాళ తమ సమస్యలను పరిష్కరించాలంటూ తమల్ని సంక్షోభంలోకి నెట్టివేయడం సరైంది కాదంటూ వేలాది మంది విద్యార్థులు నేపాల్లో ఇవాళ రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వాన్ని స్తంభింపజేసేటటువంటి ఉద్యమం ఇవాళ పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉన్నది, ఇంకా కొనసాగుతూనే ఉన్నది. నేపాల్లో పెద్ద ఎత్తున మంత్రులను మురికి కుంటల్లో పడి ప్రాణాలను కాపాడుకుందామని వెళ్తున్నటువంటి మంత్రులను సైతం వదిలిపెట్టడం లేదు. నడి రోడ్డుపై మంత్రులను బీభత్సంగా ఈడ్చుకుంటూ వెళ్తూ తమ ఆవేదనను ప్రత్యక్షంగా కనబరుస్తున్నటువంటి ఒక పరిస్థితి నేపాల్లో మనకు కనబడతా ఉన్నది. చివరికి నేపాల్ ప్రధానమంత్రి అయినటువంటి హోలీ కూడా దేశాన్ని విడిచిపెట్టిపోయేలాగా, ఆర్మీ రక్షణతోటి దేశాన్ని విడిచిపెట్టిపోయేలాగా ఒక సంఘటన ఇవాళ అనేక మీడియాలో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. నిజానికి నేపాల్లో ఇంత ఆవేశానికి, ఇంత ఆక్రోధనకు, ఇంత సంక్షోభానికి కారణమైనటువంటి ఒక మూడు అంశాలను మనం ఈ సందర్భంగా మాట్లాడుకుంటే, ఒకటి అవినీతి అయితే, రెండవది తీవ్రమైనటువంటి నిరుద్యోగ సమస్య, మూడవది నెపోటిజం. ఇవాళ తీవ్రమైనటువంటి సంక్షోభంగా నేపాల్లో ముందుకొచ్చి ఉన్నది. చాలా కాలంగా గత 17 ఏళ్ల క్రితం ఎట్టయితే రాచరిక పాలనకు వ్యతిరేకంగా పోరాడి ఆ ప్రభుత్వాలను గద్దెదించి ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వాలను చెప్పుకుంటున్నటువంటి నేటి ప్రభుత్వం హోలీ దాకా ఇవాళ తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని అదే రాచరిక పాలన మళ్ళీ కొనసాగిస్తున్నారంటూ వాళ్ళ పెద్ద ఎత్తున యువత ముందుకు రావడం చూస్తూ ఉంటే నిజంగా పాలకులు ప్రజలను ఎంత మేరకు విస్మరిస్తూ ఉన్నారు. ఇవాళ విస్మరించినటువంటి విషయాన్ని కూడా చాలా బాహాటంగా ప్రజలపైన నెట్టేయడం, ప్రజలు ఏమి చేయలేరనేటటువంటి ఒక ధీమాను ఇవాళ ప్రభుత్వాలు లేదంటే ప్రభుత్వాల్లో భాగస్వామైనటువంటి నేతలు వ్యక్తం చేయడం వల్ల తమ ఆవేదనను, తమ ఆక్రోధనను, ఆక్రందనను ఇవాళ సోషల్ మీడియా వేదికగా నివురుగప్పిన నిప్పులాగా ఇవాళ నేపాల్లో కొనసాగింది. దాన్ని ఒక సమయ సందర్భంగా వారి బ్లాస్ట్ కావడం, మొత్తంగా దేశాన్ని సంక్షోభంలోకి నెట్టివేయడం లాంటి సంఘటనలు చాలా పెద్ద ఎత్తున ఇవాళ మనకు కనబడతా ఉన్నాయి.
నిజానికి ఇవాళ నేపాల్లో అనేక ఆరోపణలు, ప్రధానంగా అవినీతిని కనుక చూసుకున్నట్లయితే అనేక మంది మంత్రులు ఇవాళ అవినీతికి పాల్పడతా ఉన్నారు. ప్రజల యొక్క సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఒక జల్సాలు, తమ పిల్లలు తమ కుటుంబాలన్నీ కూడా జల్సాలు చేస్తున్నారంటూ ఇవాళ సోషల్ మీడియాలో ఆల్టర్నేట్ అంటే ప్రజలు ఎట్లా ఇబ్బందులు పడతా ఉన్నారు, ఇవాళ నాయకుల పిల్లలు ఎంత విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు అనేటటువంటి ఒక ప్రచారాన్ని సోషల్ మీడియా వేదికగా చాలా పెద్ద ఎత్తున కొనసాగింది. అట్లానే నిరుద్యోగ సమస్య, ఇవాళ ఉద్యోగాలు లేక చాలామంది నేపాలీ యువత మొత్తం కూడా వివిధ దేశాలకు వలసపోయేటటువంటి పరిస్థితి, లేదంటే ఉన్న దేశంలోనే సరైన ఉపాధి అవకాశాలు లేక, సరైన ఉద్యోగ అవకాశాలు లేక ఇవాళ తీవ్రమైనటువంటి ఘర్షణ పడుతున్నటువంటి పద్ధతిని ఇవాళ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేసినారు. అట్లానే ఇవాళ నెపోటిజం ఇవాళ చాలా తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది. తమ పిల్లలు తమ బంధు ప్రీతితోటి మాత్రమే వ్యవహరిస్తూ తమ బంధువులు తమ బంధు ప్రీతి బంధువులు మాత్రమే క్షేమంగా ఉండేటటువంటి ఒక పద్ధతి అయితే నేపాల్లో పెద్ద ఎత్తున కొనసాగింది. దీన్ని అన్నిటినీ కూడా కంపారిజన్ చేస్తూ, దీన్ని అన్నింటిని కూడా విశ్లేషిస్తూ వాళ్ళ సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున విద్యార్థులు, యువకులంతా కూడా ఉద్యమించడం మూలంగా ఇవాళ సోషల్ మీడియాలో ఉన్నటువంటి 26 సోషల్ మీడియాలను నేపాల్ ప్రభుత్వం బ్యాన్ చేసింది. ఇట్లా బ్యాన్ చేసిన తర్వాత మా వాక్ స్వాతంత్రాన్ని లేకుంటే మా యొక్క భావ ప్రకటనను ఎట్లా అడ్డుకుంటారు, మేము ఎక్కడ మాకంటూ ఒక ప్లాట్ఫామ్ లేకుండా పోయిందని చెప్పేసి పెద్ద ఎత్తున విద్యార్థుల యువత మొత్తం కూడా రోడ్ల మీదకి వస్తే తప్ప వాళ్ళ నేపాల్ ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తే తప్ప ఇవాళ నేపాల్ ప్రభుత్వం కళ్ళు తెరిచే పరిస్థితుల్లో లేదు. ఇక అంటే ఇంత సంక్షోభాన్ని ఇవాళ ప్రజలు ఎంతకాలం మోయడానికి సిద్ధంగా లేరనడానికి ఇవాళ నేపాల్లో జరుగుతున్నటువంటి జెన్జీ ఉద్యమమే ఇవాళ మనందరికి ముందు నిలబడతా ఉన్నది. ఇవాళ నేపాల్లో మాత్రమే కాదు, ఇవాళ ఈజిప్ట్తో మొదలుకుంటే ఇవాళ శ్రీలంక, బంగ్లాదేశ్తో ప్రారంభమై ఇవాళ నేపాల్ దాకా మొత్తం కూడా సోషల్ మీడియా వేదికగా జరుగుతున్నటువంటి ప్రజా ఉద్యమాలు, ప్రజలు సమీకరించేటటువంటి పద్ధతి, ప్రజలు పిలిపిస్తే ఒక దగ్గరికి సమూహంగా వచ్చి పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన చేసేటటువంటి పద్ధతులు అయితే ఈ దేశాల్లో, ఇంకా ప్రపంచంలోని అనేక దేశాలు, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలని చెప్పుకుంటున్నటువంటి అనేక దేశాల లోపల ఇవాళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదిక మీద నుంచి చాలా పెద్ద ఎత్తున ప్రజాగ్రహాన్ని చవి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. నిన్నగాక మొన్న ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత 3 నెలల్లోపే పెద్ద ఎత్తున ప్రజాగ్రహం కేవలం సోషల్ మీడియా వేదికగా జరిగింది. ఇట్లా సోషల్ మీడియా వేదిక పై నుంచి ట్రిగ్గర్ నొక్కితే వాళ్ళ దేశ ప్రధానమంత్రులు సైతం దేశాలు విడిచిపెట్టి పోయే స్థితికి వాళ్ళ ప్రజాగ్రహం వెల్లువెత్తుతా ఉన్నది. కనుక ఇట్లాంటి సంక్షోభాలు ఇవాళ భారతదేశంలో కూడా ఉన్నాయి. కనుక ప్రజలను నిరుద్యోగము, అవినీతి, ఇవాళ నెపోటిజం లాంటి ఒక సంక్షోభం అయితే భారతదేశంలో కూడా కనబడతా ఉన్నది. కానీ ఆ ఆక్రందన, ఆవేశం అనేటటువంటిది ఆ తారస్థాయికి చేరుకునేటటువంటి విధంగా ఇవాళ ప్రభుత్వాలు అనుసరిస్తూ ఉన్నాయి. అట్లాంటి పద్ధతులను ప్రజలు ఎంతో కాలము దాన్ని మోయలేరు అనడానికి ఇవాళ నేపాల్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, ఈ దేశాల్లో జరుగుతున్నటువంటి విద్యార్థి యువజన ప్రజా ఉద్యమాలే మనకందరికీ కూడా ఒక ఆదర్శంగా, కంటి ముందు సాక్ష్యంగా నిలబడతా ఉన్నాయి. కనుక నేపాల్లో జరుగుతున్నటువంటి ఒక తీవ్రమైనటువంటి సంక్షోభానికి, తీవ్రమైనటువంటి ఆగ్రహవేశాలకు అక్కటి ప్రభుత్వాలే నైతిక బాధ్యత వహించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది.
ఇంకా ఉద్యమం కొనసాగుతూ ఉన్నది. ఇవాళ విద్యార్థులతో చర్చలకు ఆర్మీ పిలుపునిచ్చింది. ఎట్లా మీ యొక్క సమస్యలను మా ముందుకు తీసుకురండి, ఆందోళన బాట వీడండి అంటూ నేపాల్ యొక్క ఆర్మీ వాళ్ళ పిలుపు ఇవ్వడం మూలంగా ఇవాళ రేపు ఆ యొక్క డిమాండ్లను ముందుకు తీసుకుపోవడానికి ఒక సమావేశాలు ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగిస్తూ ఉన్నారు. ఈ ఫాల్టీకి కూడా ఇవాళ నేపాల్లో కర్ఫ్యూగా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇంకా తీవ్రమైనటువంటి ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఈ సంక్షోభం నుంచి నేపాల్ బయటపడడానికి ఇవాళ ప్రజాగ్రహానికి గురైనటువంటి ప్రధాన మూడు కారణాలే కావచ్చేమో కానీ, మేము పాలకులు ఎట్లా వ్యవహరించినా ప్రజలు దాన్ని ఎంతో కాలం మోస్తారు, ఎంతో కాలం అట్లానే అణిచివేయబడతా ఉంటుంది అని చెప్పేసి అనుకోవడం అనేటటువంటి ఒక బుద్ధిహీనమైనటువంటి పని అని చెప్పేసి మళ్ళోసారి మనకు నేపాల్ యొక్క విద్యార్థి యువజన ప్రజాగ్రహం మన ముందు సాక్ష్యంగా ఇవాళ ముందుకొచ్చింది. కనుక రేపు రేపు ఇంకా ఈ యొక్క నేపాల్ యొక్క ఉద్యమ ప్రభావం, లేకుంటే నేపాల్లో జరిగినటువంటి రాజకీయ సంక్షోభము ఇంకా ఎక్కడ దాకా వెళ్తుంది, ఏ సంక్షోభాన్ని సృష్టిస్తుంది, సంక్షోభం నుంచి ఎట్లా బయటపడదు అనడానికి ఇంకా కొంత టైం మనకు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ మొత్తంగా అనేక దేశాల్లో ప్రపంచంలో జరుగుతున్నటువంటి అనేక ప్రజా ఉద్యమాలకి ఇవాళ సోషల్ మీడియానే వేదికగా మలిచింది. ముఖ్యంగా ఇవాళ సోషల్ మీడియా అనేటటువంటిది ఈ అనేక మంది అనుకుంటున్నట్టుగా ఇవి తీవ్రమైనటువంటి యువతను మొత్తం కూడా పక్కదోవ పట్టించేటటువంటి మార్గాలుగా ఉన్నాయనేటటువంటి అపోహల్లో నుండి ఇవి ప్రజా ఉద్యమాన్ని కూడా నిర్మిస్తాయనడానికి ఇవాళ ఈ దేశాల్లో జరుగుతున్నటువంటి ప్రజా ఉద్యమాలు, దానికి పునాది అయినటువంటి సోషల్ మీడియా ఇవాళ చాలా కీ రోల్ పాత్ర వహిస్తూ ఉన్నది. కనుక ప్రజా ఉద్యమాలతోటి ఇంతకుముందు మనం గత 15-20 ఏళ్ళుగా కింద చూసుకుంటున్నప్పుడు వందల వేలాది మందిని సమీకరించి మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ ఆ టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితుల లోపల ఒక్క సోషల్ మీడియా పోస్ట్ చాలామందిని ప్రభావితం చేస్తుంది, చాలామందిని ఆలోచింపజేస్తుంది. కనుక ఇవాళ సోషల్ మీడియా వేదికగా యువత చాలా పెద్ద ఎత్తున దేశంలో జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, దోపిడీ, అణచివేతలపైన ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ప్రజలను కదిలించి ఇవాళ విద్యార్థి యువజన ఉద్యమాలకు పునాదిగా నిలవాల్సినటువంటి అవసరమైతే నేపాల్ లాంటి జెన్జీ ఉద్యమం మన ముందు ప్రత్యక్షంగా ఆవిష్కరించబడతా ఉన్నదనే విషయాన్ని అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. నేపాల్లో రేపు రేపు పరిస్థితులు ఇంకా ఎట్లా ఉంటాయో మనకందరికీ ఇంకా అర్థం కానటువంటి ఒక గందరగోళ పరిస్థితి అయితే ఉన్నది. ఇప్పటికైతే ప్రభుత్వం లేదా అక్కడ ఆర్మీ ప్రధానంగా విద్యార్థి యువజనులను చర్చలకు ఆహ్వానించింది. ఈ ఆహ్వానం మూలంగా చర్చలు ఏ ఫలితాలను ఇస్తాయనేటటువంటిది అయితే మనం ఇంకా వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.